మీ పేరండి?
శివకుమార్.
ఏం చేస్తారండి?
Ten thousand.
Okay. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి దేశంలో. ఆ, మళ్ళీ కేంద్రంలో ఏ ప్రభుత్వం వస్తుంది? మోడీ ప్రభుత్వం వస్తుందా, కాంగ్రెస్ వస్తుందా?
డెఫినెట్లీ మోదీ ప్రభుత్వం.
మోడీనా? ఎందుకు మోడీ మళ్ళీ గెలవాలంటారు?
ఆయన ఫ్యూ వర్క్ చూసి వర్క్ చూసి అన్నిటికన్నా ఆయన కన్నా వేరే పర్సన్ లేరండి.
ఓకే. ఇప్పుడు మోడీ పథకాలు ఎట్లా ఉన్నాయండి, బాగున్నాయా?
బాగున్నాయండి. ఇప్పటికీ లేకున్నా పర్లేదు, మన ఫ్యూచర్కి అయితే ఉంది.
ఫ్యూచర్కి అయితే
మన పిల్లలకైతే సూపర్గా ఉంది.
ఏం చేస్తారండి?
ఆటో ఆటో నడుపుతాం.
ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఎవరు ప్రైమ్ మినిస్టర్ అవుతారు, మోడీనా రాహుల్ గాంధీయా?
పై మోడీ మోడీ అవుతాడు.
మోడీనా? ఎందుకు మోడీ రావాలంటారు?
మంచి పని పని మంచిగా అవుతుంది.
పని మంచిగా చేస్తాడా?
మంచివాడు, చాలా మంచివాడు, మంచిగా చాలా మంచివాడు.
మంచి వ్యక్తేనా? పథకాలు బాగున్నాయా మోడీ పథకాలు?
పథకాలు బాగున్నాయి, డౌట్ లేదు. మోడీ వస్తాడు, డౌట్ లేదు.
మోడీ వస్తారా? ఇక్కడ కిషన్ రెడ్డి గెలుస్తారా బీజేపీ ఎంపీ అభ్యర్థిగా?
కిషన్ రెడ్డి వస్తాడు, కిషన్ రెడ్డి వస్తాడు.
కిషన్ రెడ్డి గెలుస్తారా? ఎందుకు గెలవాలి కిషన్ రెడ్డి?
మంచివాడు, చాలా మంచివాడు సార్.
కిషన్ రెడ్డి మంచి వ్యక్తేనా?
చాలా చాలా మంచివాడు.
ఈసారి గెలుస్తారా?
వస్తారు సార్, తప్పకుండా తప్పకుండా.
ఎంత మెజార్టీ ఇస్తారు కిషన్ రెడ్డికి?
మెజార్టీ చెప్పలేము, తప్పకుండా సార్.
తప్పకుండా గెలుస్తారా? ఓకే. ఇప్పుడు మోడీ అయోధ్య రామ మందిర నిర్మాణం ఎట్లా ఉంది?
చాలా మంచిది సార్, బ్రహ్మాండంగా ఉంది, చాలా బ్రహ్మాండంగా ఉంది, చాలా చాలా బాగుంది, మంచి బాగుంది.
బాగుందా? బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన.
ఎవరు చేయలేదు, ఐదు సంవత్సరాలు ఎవరు చేయలే సార్, మోడీ సార్ చేసాడు, పర్వాలేదు, మంచిగా
ఇప్పుడు దేశ రక్షణ బాగుందా?
బాగా మంచిగా ఉంది సార్, చాలా మంచి బాగుంది.
దేశంలో ఇక్కడ బాంబ్ బ్లాస్ట్ ఏం జరగలేదు,
ఏం లేదు, మోడీ కాలం వచ్చింది, ఏం ప్రాబ్లం లేదు, మంచిగా ఉంది, మంచిగా ఉంది, చాలా మంచిది సార్.
ఏం లేదు. ఓకే. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ఫ్రీ అని చెప్తున్నారుగా మోడీ ఈసారి,
ఏ ఏమో సార్ చెప్పలేము కదా, చేయాలి కదా సార్, చేయాలి కదా, చేయాలి కదా సార్, చెప్తున్నా చేస్తే బాగుంటుంది.
చేస్తే బాగుంటుందా?
అవును,
ఇప్పుడు ఎన్ని సీట్లు వస్తాయి దేశవ్యాప్తంగా మోడీకి?
నాలుగు వందల సీట్లు వస్తాయి సార్.
నాలుగు వస్తాయా? కాంగ్రెస్కి ఎందుకు కాంగ్రెస్కి ఎందుకు ఓటేయవు?
అంటే మోడీ చా మోడీ మంచిగా చేస్తాడు పని సార్, బాగా పని బాగా అవుతుంది, మంచిగా అవుతుంది, గొడవ లేవు, గొడవ గట్రా ఏం లేవు, చాలా మంచిగా ఉంది, ప్రమాణ బ్రహ్మాండంగా ఉంది.
ఓకే. మరి కాంగ్రెస్ పవర్లో రాదా?
బాగా చెప్పలేము సార్.
ఎందుకు కాంగ్రెస్ ఎందుకు రాదు?
సార్ మంచి పని చేస్తున్నాడు కదా, మోడీ గారు పని బాగా చేస్తున్నాడు, పనులు పనులు బాగా అవుతున్నాయి, మోడీ గారు పని బాగా అవుతుంది, బాగా చేస్తున్నాడు, గొడవలు లేవు, ఏం లేవు, మంచిగా ఉంది సార్.